ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. సమంకాయ శిరోగ్రీవం ధారయన్నచలస్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశచ్చానవలోకయన్. తులైన ప్రతి ఒక్కరూ మనోవాక్కాయాలచే, అంటే శరీరం చేత, మనస్సు చేత, మంత్రం చేత సాధన చేసే సమయంలో ధ్యానం ద్వారా శరీరాన్ని నిష్టగా కూర్చోబెట్టి మంత్రాన్ని ధారాయుతంగా స్థిరంగా కూర్చొని మనస్సుని దృష్టిని ఏకాగ్రం చేసి ఆ దృష్టిని సంప్రేక్ష నాసికాగ్రం, నాసిక అంటే కనుబొమ్మ, రెండు భ్రూమధ్యం మధ్యన రెండు కనుబొమ్మల మధ్యన దృష్టిని మనస్సుని ఏకాగ్రం చేసి తదేక దృష్టితో తదేక మంత్ర ఉచ్చారణతో తదేకంగా మనస్సుని నిలుపుతూ చేసే ఈ ధ్యాన ప్రక్రియ ద్వారానే పరమాత్మ మనయందు ప్రకటితమవుతాడు. పరమాత్మని మనయందు ప్రకటితం చేసుకోవచ్చు. దాన్నే ప్రత్యక్షావగమనం, ప్రత్యక్షానుభూతి అంటారు. ప్రతి ఒక్కరు సాధన చేస్తే తప్పకుండా పరమాత్మని అనుభవించవచ్చు. ప్రతి సాధకుడు నిత్య అనుష్ఠాన రూపకంగా సాధన చేస్తే ఒకానొక సమయంలో ఒకానొక క్షణంలో ఆ పరమాత్మనే సహస్రారమందు దర్శించవచ్చు.